శ్రావణ మాసం రెండో శుక్రవారం కావడంతో వరలక్ష్మి వ్రతం ఆచరించడం అనేది ఆనవాయితీగా వస్తోంది. అదేవిధంగా ఆలయాలకు కూడా భక్తులు పోటెత్తుతున్నారు. మరి శ్రావణ శోభకు సంబంధించి వైజాగ్ లో ఎటువంటి పరిస్థితి ఉంది, ఏంటి అన్న వివరాలు మనకు అనురాధ అందిస్తారు. అనురాధ,
విశాఖపట్నంలో శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకొని ఆలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ముఖ్యంగా వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఈ రోజు పురస్కరించుకొని వరలక్ష్మి వైభవాన్ని చాటుతూ విశాఖలో ఉన్న అన్ని ఆలయాలు కూడా ప్రత్యేక అలంకరణలు, ప్రత్యేక పూజలతో ఆధ్యాత్మిక వాతావరణాన్ని సంతరించుకున్నాయి. ముఖ్యంగా నేను విశాఖ కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు మనం అమ్మవారిని చూసుకుంటే గనక అమ్మవారు ఈ రోజు మహాలక్ష్మిగా భక్తులందరికీ కూడా దర్శనమిస్తుంది. సౌభాగ్య సిద్ధి కోసం అమ్మవారికి ప్రత్యేకంగా శ్రావణ శుక్రవారం రోజు అలాగే వరలక్ష్మీదేవి వ్రతం మహిళలంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ అమ్మవారికి గాజులతో ప్రత్యేకమైన అలంకరణ చేశారు. మహిళలకి సౌభాగ్య సిద్ధి కోసం ఈ వ్రతాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాగే పసుపు కుంకుమలతో వాళ్ళంతా కూడా వర్ధిల్లాలని చెప్పి పసుపు కొమ్ముల్ని కూడా అమ్మవారికి వేసి మాలగా వేసి ప్రత్యేకమైన పూజల్ని నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆభరణాలు కనక ఆభరణాలతో అంటే బంగారంతో అమ్మవారిని అలంకరించుకుంటే గనక సిరులు ప్రసాదించే శ్రీ మహాలక్ష్మిగా శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారిని పూజిస్తారు. కాబట్టి భక్తులంతా కూడా అమ్మవారికి ఈ రోజు శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి ప్రత్యేకంగా విశేషంగా పూజలు చేస్తున్నారు. అలాగే ఇళ్లల్లో కూడా అమ్మవారికి ఈ రోజు వరలక్ష్మీదేవి వ్రతాల్ని మహిళలంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ ఈ దేవాలయంలో ప్రతి శుక్రవారం కూడా ఒక్కొక్క విశిష్టమైన అలంకారంతో భక్తులకి అమ్మవారు దర్శనమిస్తూ ఉంది. ఈ రోజు వరలక్ష్మీదేవి వ్రతం కావడంతో అలాగే రెండవ శ్రావణ శుక్రవారం కావడంతో అమ్మవారు శ్రీ మహాలక్ష్మిగా అంటే అష్ట ఐశ్వర్యాలకి అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మి కాబట్టి శ్రీ మహాలక్ష్మిగా భక్తులందరికీ కూడా అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గాజులతో అమ్మవారి అలంకరణ చూసి భక్తులంతా కూడా తరిస్తూ ఉన్నారు. అలాగే పసుపు కొమ్ములతో అమ్మవారికి మాలల్ని వేశారు. పట్టు చీర ఆభరణాలతో అమ్మవారిని దర్శించుకొని విశేషంగా భక్తులంతా కూడా ఈ రోజు కోరిన కోరికలు తీరాలి, అలాగే అమ్మ అష్ట ఐశ్వర్యాల్ని ప్రసాదించాలని చెప్పి భావిస్తూ ఇక్కడ పూజలు చేస్తూ ఉన్నారు. స్వామి, శ్రావణ శుక్రవారం అలాగే వరలక్ష్మీదేవి వ్రతం ఈ విశిష్టత ఏంటి? శ్రావణ వరలక్ష్మీదేవి వైభవం ఏంటి?
ఓం వాసవి దేవి నమః. నా పేరు రాంబిల్లి బుచ్చి భాస్కర్ కుమార్శరం అండి. మాది కంజిగారు దేవస్థానం విశాఖపట్నం అంటామండి. మా దేవాలయం శ్రావణ మాసం 4 వారాలు కూడా అత్యంత వైభవంగా రమ్యంగా చేస్తున్నామండి. ఈ వారం ప్రత్యేకించి వరలక్ష్మీదేవి రోజు కాబట్టి మా అమ్మవారిని వరలక్ష్మీదేవి కింద అలంకరించున్నాము. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పసుపు కొమ్ములతోని గాజులతోని పూజ చేయడం జరిగింది. అదే ఎందుకు విశేషంగా చేస్తున్నాం అంటే వరలక్ష్మీదేవి వ్రతం రోజు ముత్తైదులు సుహాసులు పూజ చేసుకోవాల లక్ష్మీదేవి కలిగి అదేవిధంగా సౌభాగ్యం కలుగుతుందని చెప్పి ఈరోజు పూజ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా వచ్చిన మహిళలందరి చేత కూడా అమ్మవారికి కుంకుమ పూజ అనే కార్యక్రమం చేస్తున్నారు. 250 నుంచి 300 మంది వాళ్ళ చేత కూడా చిట్టు గాజులు ఇచ్చి వారి లక్ష గాజులు పూజ కూడా జరుగుతుందండి.
అమ్మా, ఈ రోజు మీరు అమ్మవారిని దర్శించుకున్నారు. వరలక్ష్మీదేవి వ్రతం, శ్రావణ శుక్రవారం మీరు కూడా పూజలన్నీ కూడా చేసుకున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
మహా సంతోషంగా ఉంది. దేవిని చిట్టి గాజులతో చేయిస్తున్నారు. ఆ చిట్టి గాజులు అందరికీ గాజులతో చేసినట్టు సమర్పిస్తుంది.
మేడం, వరలక్ష్మీదేవి వ్రతాన్ని చేశారా ఈ రోజు? జనరల్ గా వరలక్ష్మీదేవి వ్రతం అంటేనే మహిళలందరికీ కూడా ఎంతో ప్రీతిపాత్రం, అమ్మవారికి కూడా ఇష్టమైన ఈ వ్రతాన్ని ఎంతో వైభవంగా ఆచరిస్తారు. మీరు ఎలా?
ఈ కోవులు బాగా ప్రతిష్ట. ఈ ఊరికే కాదు, మా వైశ్యాసి కులానికే గొప్ప దేవత. ఇలాంటి తల్లి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని, సౌభాగ్యంగా ఉండాలని ఆయుర ఆరోగ్యాలతో ఆ దేవిని మా కోరుతున్నాం. ఈ కోవుల్లో ఈ పంతులు గారు కూడా చాలా బాగా ప్రోత్సహిస్తారు. పూజలే కాదు, ఈ పూజలే కాదు, అన్ని పూజలు చేయిస్తారు మా అందరి చేతన.
భక్తులంతా కూడా అమ్మవారి దర్శనం కోసం తరలి వస్తున్నారు. ముఖ్యంగా ఈ టెంపుల్ చాలా పురాతనమైన ఆలయం కాబట్టి ఇక్కడ అమ్మవారిని విశేషంగా భక్తులంతా కూడా శ్రావణ మాసంలో దర్శించుకుంటారు. అలాగే ప్రత్యేక పూజలు కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు. కుంకుమ పూజలు ఆచరిస్తారు. అమ్మవారికి ప్రతి శుక్రవారం ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్క అలంకరణలో భక్తులకు అమ్మవారు దర్శనమిస్తారు. గత శుక్రవారం ముత్యాల చీరలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తే, అంటే సాగర కన్యగా అమ్మవారిని చెప్తారు. సాగరం నుంచి ఉద్భవించింది కాబట్టి అమ్మవారికి ముత్యాలు ప్రీతిపాత్రం, అందుకని ముత్యాల చీరతో దర్శనమిచ్చింది. ఈ రోజు శ్రీ మహాలక్ష్మిగా శ్రావణ శుక్రవారం అంటేనే కనక మహాలక్ష్మి అమ్మవారు ఇక్కడ విశాఖ వన్ టౌన్ లో కొలువై ఉంటారు. అలాగే కన్యకా పరమేశ్వరి ఆలయంలో కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి విశేషమైన పూజలు అలంకారాలు చేస్తే గనక సర్వ అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తులు భావిస్తారు. ముఖ్యంగా మహాలక్ష్మి అమ్మవారు అష్ట ఐశ్వర్యాలకి అధిష్టాన దేవత కాబట్టి ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు, అమ్మవారు అలంకార భూషితురాలు కూడా, అంటే అలంకార ప్రియ అని కూడా అని అంటారు. అందుకనే అమ్మవారికి విశేషంగా అలంకారాలు చేస్తారు. ముఖ్యంగా అమ్మవారు బంగారు ఆభరణాలు అంటే శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మీదేవి వ్రతం రోజు వ్యాపార వృద్ధిని కాంక్షిస్తూ అలాగే అష్టైశ్వర్యాల్ని ప్రసాదించాలని కోరుకుంటూ మరి వాళ్ళ దగ్గరున్న కనక ధన అన్నిటిని కూడా అమ్మవారి ముందు పెట్టి ప్రత్యేకంగా పూజలు అన్ని కూడా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మహిళలు పసుపు కుంకుమలు సమర్పించి చీరసారలు ఇచ్చి సౌభాగ్యం కోసం అమ్మవారిని విశేషంగా కొలుచుకుంటూ ఉంటారు. ఇక్కడ విశాఖపట్నంలో ప్రతి శ్రావణ మాసంలోని కూడా 4 వారాలు విశేష పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే పసుపు కుంకుమలు ఇస్తే గనక మహిళలకి సౌభాగ్యం ప్రాప్తిస్తుందని చెప్పి భక్తులు భావిస్తారు. అలాగే కోరిన కోరికలు తీర్చే ఎలవేల్పు దైవంగా కూడా భక్తులు భావిస్తారు. దీనికోసం అమ్మవారికి ఇక్కడికి ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర నుంచి కూడా ఇక్కడికి వచ్చి విశేషమైన పూజలన్నీ కూడా చేస్తారు. శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవి వ్రత వైభవంతో విశాఖపట్నం అంతా కూడా ఆధ్యాత్మిక వాతావరణంతో విరాజిల్లుతుంది.
ఓకే, రైట్ అనురాధ. అది వైజాగ్ కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఇవాళ శ్రావణ మాసం రెండో శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మి అవతారంలో దర్శనమిస్తున్నారు. ఇప్పటి వరకు మనకు అనురాధ మనకు లైవ్ లో చూపించారు.